పాకిస్తాన్ ఆక్రమించుకున్న కాశ్మీర్లో మన హిందువులకి సంబంధించిన ఒక ఆలయం ఉంది. ఆ సరస్వతీదేవి ఆలయం పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుందాం. భారతదేశంలో అన్ని భాషలకి మూలమైనది బ్రహ్మలిపి. ఈ బ్రహ్మలిపి కూడా ఈ పురాతన పుణ్యక్షేత్రం నుండే వచ్చింది. అందుకే మన భారతీయులకి ఆ ప్రదేశం చాలా పవిత్రమైనది. కానీ ఇప్పుడు అది మన ఆధీనంలో లేదు. ఇక్కడ దేవాలయంతో పాటు ఒక లైబ్రరీ, ఒక యూనివర్సిటీ కూడా ఉన్నాయి. చరిత్రకారుల ప్రకారం ఈ ఆలయాన్ని వీటన్నిటిని మౌర్య మహారాజైన అశోకుడు నిర్మించాడు. పీఠాన్ని ఆది శంకరాచార్యులు స్థాపించినట్లు చరిత్ర చెప్తుంది. హిందువులకి, బౌద్ధులకి అందరికీ ఇది పుణ్యక్షేత్రమే. కానీ ఇది పాక్ ఆక్రమించుకున్న ప్రదేశంలో ఉండడం వలన భక్తులకి వెళ్ళడానికి అవకాశం లేకుండా పోయింది. అందువలన ఈ దేవాలయం శిథిలావస్థకి చేరుకుంది. దేవాలయం ఎప్పటికైనా భారతదేశంలో కలిసిపోయి భక్తులకి దర్శనం ఇవ్వాలని అక్కడ ప్రజలు ఎంతగానో కోరుకుంటున్నారు.